Pranayama Pralayama episode పద్దెనిమిది. హాయ్ ఫ్రెండ్స్, హెల్త్ బాగోక అప్డేట్ ఇవ్వలేదు, అందుకే బిగ్ అప్డేట్ ఇస్తున్నాను. ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం. కృష్ణ శ్యామ ఇద్దరూ కలిసి కార్లో కూర్చుంటారు. శ్యామ కృష్ణ వైపు అస్సలు చూడలేక విండో నుంచి బయటికి చూస్తూ ఉంటుంది. తన మనసులో మాట కృష్ణకి ఎలా చెప్పాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. కృష్ణ కూడా మౌనంగా తన ఎంగేజ్మెంట్ గురించి శ్యామకి ఎలా చెప్పాలా అని ఆలోచిస్తూ కారు డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. ఇలా ఇద్దరి ఆలోచనలతో ఎవరూ కూడా మాట్లాడకుండా ఒకరి మనసులో ఉన్నది మరొకరితో ఎలా చెప్పాలా అని ఆలోచనలో మునిగిపోతారు. కొంత సమయం తర్వాత కృష్ణ శ్యామని పిలుస్తాడు. శ్యామ కృష్ణ వైపు చూసి చెప్పు కృష్ణ అని అనగానే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసావా అని అడుగుతాడు. లేదు అని అనగానే కృష్ణ శ్యామని రెస్టారెంట్కి తీసుకుని వెళ్తాడు. అక్కడ ఇద్దరు కొంచెం సేపు నార్మల్గా మాట్లాడుకుని బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి షాపింగ్ మాల్కి చేరుకుంటారు. శ్యామ కృష్ణ వైపు తిరిగి, ఏంటి కృష్ణ, ఏదన్నా స్పెషలా, ఇంత మార్నింగ్ షాపింగ్కి తీసుకువచ్చావు అని అడగగానే కృష్ణకి ఏం చెప్పాలో అర్థం కాక, షాపింగ్ అయిపోయిన తర్వాత చెప్తాను శ్యామ, నీతో కొంచెం మాట్లాడాలి అని అనగానే శ్యామకి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఒకవేళ కృష్ణ తనకి తనంటే ఇష్టమని ప్రేమిస్తున్నానని చెబుతాడేమో అని తన మనసులో అలజడి మొదలవుతుంది. ఏంటి కృష్ణ నాతో ఏదో మాట్లాడాలని అంటున్నాడు, నిజంగానే తను కూడా నన్ను ప్రేమిస్తున్నాడా, ఆ విషయమే నాకు చెప్పాలని అనుకుంటున్నాడా అని తన మనసులో అనుకుంటూ ఉండగా కృష్ణ శ్యామాని కదుపుతూ, ఏం ఆలోచిస్తున్నావు, పద నాకు ఒక మంచి సూట్ సెలెక్ట్ చేద్దు కానీ అని చెప్పి శ్యామ చేతిని పట్టుకుని జెంట్స్ సెక్షన్కి తీసుకుని వెళ్తాడు. కృష్ణ శ్యామ చేతిని పట్టుకోగానే శ్యామ అలాగే కృష్ణ పట్టుకున్న చేతి వైపు చూస్తూ తనకి టెన్షన్గా అనిపిస్తుంటే, వామ్మో ఏంటి నా గుండె ఇంత స్పీడ్గా కొట్టుకుంటుంది, ఇప్పటి వరకు ఏ రోజు నేను ఈ విధంగా ఫీల్ అవ్వలేదు, ఇప్పుడేంటి ఏదో డిఫరెంట్ ఫీలింగ్ కలుగుతుంది అని అనుకుంటూ కృష్ణ వెనకాలే ఏ ఆలోచనలతో వెళ్తుంది. కృష్ణ శ్యామాని తీసుకుని వెళ్ళి అక్కడ తనకి సూట్ అయ్యే డ్రెస్సు సెలెక్ట్ చేయమని చెబుతాడు. అలా కొంత సమయం తర్వాత కృష్ణకి డ్రెస్సు సెలెక్ట్ చేస్తుంది శ్యామ. దానిని కృష్ణ తన చేతితో ఇష్టంగా తడుముతూ, నిజంగానే నీ సెలెక్షన్ చాలా బాగుంది శ్యామ అని నవ్వుతూ అంటాడు. శ్యామ కూడా చిన్నగా నవ్వి, ఇప్పటికైనా నీ మనసులో మాట చెబుతావా, ఏదో చెప్పాలని అన్నావు అని అంటుంది తప్ప తన గుండె వేగం ఇంకా పెరుగుతూనే ఉంటుంది. కృష్ణ శ్యామతో తనకి ఇంకొక టూ డేస్లో ఎంగేజ్మెంట్ ఉందని చెప్పాలని, కానీ తనకి ఆ ఎంగేజ్మెంట్ అంటే ఇష్టం లేదని చెప్పాలని అనుకుని నోరు తెరిచి చెప్పేలోగా వెంటనే స్నేహ చాలా స్పీడ్గా వచ్చి కృష్ణాని హగ్ చేసుకుంటుంది. సడన్గా ఒక అమ్మాయి అలా వచ్చి కృష్ణాని హగ్ చేసుకోవడం శ్యామకి షాక్గా అనిపిస్తుంది. శ్యామ అలాగే షాక్గా కృష్ణ వైపు ఆ అమ్మాయి వైపు చూస్తూ ఉండిపోతుంది. కృష్ణకైతే తనని ఎవరు హగ్ చేసుకున్నారో ముందు తెలియదు. వెంటనే తనని పట్టుకున్న అమ్మాయిని దూరం జరిపి తనని కొట్టాలని చెయ్యి కొంచెం పైకెత్తుతుండగా వెనకాల నుండి బాబు కృష్ణ అన్న పిలుపుకి తన చేతిని దించేస్తాడు కృష్ణ. కానీ తన ఎదురుగా ఉన్న స్నేహాన్ని చూడగానే నిజంగానే స్నేహాన్ని లాగిపెట్టి కొట్టాలని అనిపిస్తుంది కృష్ణకి. శ్యామకైతే చాలా బాధగా అనిపిస్తుంది. ఎవరో అమ్మాయి కృష్ణని అలా వచ్చి పట్టుకున్నా కూడా కృష్ణ ఎటువంటి రెస్పాన్స్ లేకుండా మౌనంగా ఉండడం లోపల నుండి శ్యామ మనసుని కలచివేస్తూ ఉంటుంది. కానీ ఏమీ మాట్లాడకుండా జరిగేదాన్ని మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఎందుకో కృష్ణ వెంటనే శ్యామ వైపు చూస్తాడు. కానీ శ్యామ మాత్రం ఎటో చూస్తూ కనిపించడం వలన తనకి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎందుకో శ్యామ ఎదురుకుండా వేరే అమ్మాయి తనని పట్టుకోవడం తనకి కూడా ఇష్టం లేనట్టుగా అనిపిస్తుంటే ఆ ఫీలింగ్ ఏంటో కూడా కృష్ణకి తెలియడం లేదు. స్నేహ మాత్రం కృష్ణ వైపు నవ్వుతూ, ఏంటి కృష్ణ, నువ్వు కూడా ఇదే షాపింగ్ మాల్కి వచ్చావా? నేను నిన్ను ఇక్కడ చూస్తానని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా అని నవ్వుతూ కృష్ణ చేతిని పట్టుకోగానే వెనకాల నుండి స్నేహ వాళ్ళ అమ్మగారు వచ్చి బాగున్నావా బాబు అని అడుగుతారు. కృష్ణ నవ్వలేక ఒక ఫేక్ స్మైలీ తన పెదవులపైకి తెచ్చుకుని చిన్నగా స్మైల్ ఇస్తాడు తప్ప సమాధానం చెప్పడు. ఏంటి బాబు, ఎంగేజ్మెంట్కి డ్రెస్ కొనడానికి వచ్చావా ఇక్కడికి అని అనగానే శ్యామ ఒక్కసారిగా షాక్ అయ్యి కృష్ణ వైపు చూస్తుంది.
కృష్ణ కూడా అదే సమయంలో శ్యామ వైపు చూస్తాడు. ఎందుకు తన నుండి కాకుండా వేరే వాళ్ళ ద్వారా తన ఎంగేజ్మెంట్ గురించి శ్యామకి తెలియడం ఇష్టం ఉండదు కృష్ణకి. కానీ తన ఎంగేజ్మెంట్ గురించి చెప్పాలని అనుకునే లోపే ఇలా జరిగిందని తన మనసులో బాధపడుతూ ఉంటాడు కృష్ణ. స్నేహ మళ్ళీ మాట్లాడుతూ, నీ ఎంగేజ్మెంట్ సూట్ సెలెక్షన్ అయిపోతే నా కోసం ఒక మంచి డ్రెస్ సెలెక్ట్ చేయవా కృష్ణ ప్లీజ్ అని రాగం తీస్తుంది. ఎందుకో శ్యామ గుండెని ఎవరో సూదులతో గుచ్చినట్టు అనిపిస్తుంటే అక్కడ ఇంకొక క్షణం కూడా తనకి ఉండబుద్ధి కావడం లేదు. కృష్ణ తనని ప్రేమిస్తున్నాడేమో, ఆ విషయం తనతో చెప్పాలని అనుకుని తనని ఇక్కడికి తీసుకువచ్చాడేమో అని అనుకున్న శ్యామ ఆశలన్నీ సుడిగాలిలో కొట్టుకుపోతున్నట్లు అనిపిస్తుంటే శ్యామ కంట్లో కన్నీరు చేరుతుంది. కానీ వాటిని బయటికి రానివ్వకుండా తన కంటి కొనల దగ్గరే ఉంచేసి కృష్ణ వైపు తిరిగి, కృష్ణ గారు నేను వెళ్ళాలి, డ్యూటీకి టైం అవుతుంది అని చెబుతుంది. అప్పటి వరకు తనని కృష్ణ అని పిలిచిన శ్యామ నోటి నుండి కృష్ణ గారు అని వింటుంటే ఆ పదం కూడా కృష్ణకి నచ్చడం లేదు. ఒకసారి స్నేహ వైపు తిరిగి వాళ్ళ అమ్మగారితో, మీరు వెళ్ళండి, నేను ఒక టూ మినిట్స్లో వస్తాను అని చెబుతాడు. పదా స్నేహ, అబ్బాయి వస్తానని అన్నాడు కదా అని స్నేహాని తన చేతిని పట్టుకుని తీసుకుని వెళ్ళిపోతారు వాళ్ళ అమ్మగారు. స్నేహ వెళ్ళిపోయిన తర్వాత శ్యామ తన బాధని తన మనసులోనే దాచేసి పైకి నవ్వుతూ కంగ్రాట్స్ కృష్ణ గారు అని అంటుంది. కానీ ఆ మాటలు తన మనసు నుండి రాలేదని తనకి మాత్రమే తెలుసు. ఎందుకో శ్యామ నవ్వుతూ తనకి కంగ్రాట్స్ చెబుతుంటే కృష్ణకి అస్సలు నచ్చడం లేదు. శ్యామ, నా ఎంగేజ్మెంట్ గురించి నేనే నీకు చెప్పాలని బయటికి తీసుకువచ్చాను, కానీ ఇంతలో ఇలా జరిగిపోయింది. అసలు నేను నీకు ఏం చెప్పాలని అనుకున్నాను అంటే అని అనగానే శ్యామ కృష్ణని మాట్లాడనివ్వకుండా, ప్లీజ్ కృష్ణ గారు ఇంకా ఆ టాపిక్ వదిలేయండి, మీరు పెళ్లి చేసుకోబోయే అమ్మాయి చాలా బాగుంది, మీకు సరైన జోడీలాగా ఉంది అని శ్యామ అంటుంటే, ప్లీజ్ శ్యామ ఒకసారి నన్ను మాట్లాడనివ్వవా అని అంటాడు కృష్ణ. వెంటనే శ్యామ తన చేతికున్న వాచ్ వైపు చూస్తూ, సారీ కృష్ణ గారు, నా డ్యూటీకి టైం అయింది, నేను ఇందాకే చెబుదామని అనుకున్నాను బట్ కుదరలేదు. నేను వన్ అవర్ పర్మిషన్ అడిగి మాత్రమే ఇక్కడికి వచ్చాను. నేను వచ్చేటప్పుడు అదే విషయం చెబుదామని అనుకున్నాను కానీ మర్చిపోయాను. వన్ అవర్ కంప్లీట్ అయిపోయింది, ఇంక నేను వెళ్తాను అని అంటుంటే వెళ్తున్న శ్యామ చేతిని పట్టుకుని ఆపేసి, నా మాటలు వినాలని అనిపించడం లేదా శ్యామ?
ఎందుకు నన్ను కృష్ణ గారు అని గౌరవంగా పిలుస్తున్నావు అని అనగానే, కొన్ని బంధాలు కొంతవరకు మాత్రమే అని నాకు అర్థమైంది, అందుకే అని విరక్తిగా ఒక నవ్వు నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోవడానికి రెండడుగులు ముందుకు వెయ్యగానే వెంటనే శ్యామాని వెళ్ళనివ్వకుండా తన చేతిని గట్టిగా పట్టుకుని, ప్లీజ్ శ్యామ, నేను చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాను, నీతో చాలా మాట్లాడాలి, ఒక టూ మినిట్స్ అని అనగానే శ్యామకి కృష్ణ ఎందుకలా మాట్లాడుతున్నాడో అర్థం కాక సరే చెప్పండి అని కృష్ణ వైపు తిరిగి చేతులు కట్టుకుని అంటుంది. శ్యామ నాకు ఈ ఎంగేజ్మెంట్ అని అంటుండగా వెంటనే స్నేహ వచ్చి కృష్ణ చేతిని పట్టుకుని, త్వరగా రా కృష్ణ, అక్కడమ్మ వెయిట్ చేస్తుంది, నిన్ను త్వరగా తీసుకురమ్మని చెప్పింది, ఇంకా చాలా పనులున్నాయి తెలుసా, నేను బ్యూటీ పార్లర్కి వెళ్ళాలి, ఫేషియల్ చేయించుకోవాలి, అబ్బో ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేయాలి, చాలా వర్క్ ఉంది పద అని చెప్పి కృష్ణ చేతిని పట్టుకుని తన వైపుకి తిప్పుకుంటుండగా కృష్ణకి అప్పటికే కోపం పీక్స్లోకి వెళ్ళిపోగానే తన చేతిని విడిపించుకుని స్నేహ చెంపపై గట్టిగా కొడతాడు. అనుకోని పరిణామానికి అటు స్నేహ ఇటు శ్యామ ఇద్దరు కూడా షాక్ అవుతారు. ఎందుకో శ్యామకి కృష్ణ అంత కోపంగా ఉన్నాడో అర్థం కాక అలాగే షాక్గా కృష్ణ వైపు చూస్తూ ఉండిపోతుంది. కృష్ణ స్నేహ వైపు తిరిగి తనని కోపంగా చూస్తూ, చూడు, నీ లిమిట్స్ క్రాస్ చేసి నువ్వు ఇప్పటికే చాలా ఎక్కువగా నాతో బిహేవ్ చేశావు, ఇంకొకసారి నాతో ఇలా బిహేవ్ చేశావంటే ఆ చెంప కూడా వాచిపోతుంది, నీ షాపింగ్ నువ్వే చేసుకో పో అని గట్టిగా అరుస్తాడు కృష్ణ. స్నేహ శ్యామ వైపు మరియు కృష్ణ వైపు కోపంగా చూస్తూ మనసులో, నాకు తెలుసు కృష్ణ, నువ్వు దానిని ఇష్టపడుతున్నావని నాకు అనిపిస్తుంది, అందుకే కదా దానితో అంత సౌమ్యంగా మాట్లాడుతున్నావు. ఈరోజు నువ్వే నీ లిమిట్ క్రాస్ చేసి నన్ను కొట్టావు, దీనికి తప్పకుండా నువ్వు అనుభవిస్తావు, చూస్తూ ఉండు. దీన్ని చూస్తేనే కదా నువ్వింతలా నన్ను తీసి పడేస్తున్నావు. అసలు ఇదే కనుక నీ జీవితంలోకి రాకుండా ఉంటే నువ్వు నన్నే ఇష్టపడేవాడివి. నీ పని మా డాడీకి చెప్పి అప్పుడు చెప్తా నీ పని అని శ్యామ వైపు కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే కృష్ణ స్నేహాన్ని కొట్టాడో ఇంకా అదే షాక్లో ఉండిపోతుంది శ్యామ. కృష్ణ శ్యామ వైపు తిరిగి, శ్యామ నాకు అసలు ఇక్కడ ఉండబుద్ధి కావడం లేదు, ప్లీజ్ బయటికి వెళ్ళి మాట్లాడుకుందామా అని అడుగుతాడు. ఇంకేం చేస్తుంది? కృష్ణలో ఉన్న తన కోపాన్ని చూడగానే ఏమీ మాట్లాడకుండా మౌనంగా అలాగే తలూపుతుంది. గుడ్ పద అని చెప్పి శ్యామ చేతిని పట్టుకుని అక్కడి నుండి బిల్లింగ్ సెక్షన్కి వచ్చి బిల్ పే చేసి తన కారులో కూర్చోబెట్టుకుని కారుని హైవే పైన పరుగులు పెట్టిస్తాడు కృష్ణ.
శ్యామ మనసు మాత్రం పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ఉంటుంది. అదేంటి ఆ అమ్మాయి టూ డేస్లో కృష్ణకి తనకి ఎంగేజ్మెంట్ అని చెప్పింది, కానీ కృష్ణ ఫేస్లో కొంచెం కూడా సంతోషం కనిపించడం లేదు. పైగా ఆ అమ్మాయి కృష్ణాని ముట్టుకుందని అమ్మాయిని కొట్టాడు. ఇంకెప్పుడు లిమిట్ క్రాస్ చేస్తే బాగోదని కూడా వార్నింగ్ ఇచ్చాడు. అంటే ఆ అమ్మాయి అంటే కృష్ణకి ఇష్టం లేదా అని అనుకోగానే తన మనసులో ఉన్న పెద్ద భారం దిగిపోయిందేమో అని అనిపిస్తుంది శ్యామకి. కానీ మళ్ళీ తనే తప్పుగా అనుకుంటుందేమో అని అలాగే ఆలోచనలతో సతమతమవుతూ ఉంటుంది. శ్యామ కొంత సమయం తర్వాత కృష్ణ శ్యామని ముంబైలో ఉన్న బీచ్కి తీసుకుని వెళతాడు. ఇద్దరు కారు దిగిన తర్వాత సముద్రం దగ్గరికి నడుచుకుంటూ వెళతారు. కృష్ణ శ్యామ చేతిని పట్టుకుని, శ్యామ నేను చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాను, ప్లీజ్ నా ప్రాబ్లం ఎవరికి చెప్పాలో అర్థం కావడం లేదు. నీకు చెబితే నువ్వన్నా నా ప్రాబ్లంకి సొల్యూషన్ ఇస్తావేమోనని అనుకుని నీతో ఈ విషయం చెప్పాలని ఎప్పటి నుండో అనుకుంటున్నాను అని కృష్ణ అనగానే శ్యామ కృష్ణ చేతిలో నుండి తన చేతిని తీసుకుని రెండు చేతులు కట్టుకుని సముద్రం వైపు చూస్తూ, చెప్పండి కృష్ణ గారు అని అంటుంది. ప్లీజ్ శ్యామ, ఇంకొకసారి కృష్ణ గారు అన్నావంటే చంపేస్తాను. నార్మల్గా కృష్ణ అని పిలువు. నువ్వెందుకు కృష్ణ గారు అని అంటుంటే నేను నీకు దూరంగా ఉన్నానేమో అని అనిపిస్తుంది. ప్లీజ్ అని అంటుంటే సరే చెప్పు కృష్ణ అని అంటుంది తప్ప తన చూపులు మాత్రం సముద్రం నుంచి పక్కకి తిప్పదు. ఎందుకంటే కృష్ణ నుండి ఎటువంటి మాటలు వినాల్సి వస్తుందేమోనని తన మనసు అప్పటికే బరువెక్కి ఉంటుంది. కృష్ణ శ్యామతో చెబుతూ, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు శ్యామ అని అనగానే శ్యామ వెంటనే షాక్గా కృష్ణ వైపు చూస్తుంది. నిజం శ్యామ, మా పేరెంట్స్ నన్ను బలవంతంగా ఈ బంధంలో ఇరికించాలని అనుకుంటున్నారు. అసలు నాకు ఈ ప్రేమ పెళ్ళి వాటి మీద ఎటువంటి నమ్మకం లేదు అని అనగానే అప్పటి వరకు తన మనసులో తను ఉన్నానేమో అన్న చిన్న హోప్ ఉండేది. ఇప్పుడు కృష్ణ అలా అనగానే శ్యామ పెదవులపై ఒక విరక్తి నవ్వొచ్చి చేరుతుంది. మౌనంగా కృష్ణ చెప్పేది వింటూ ఉంటుంది. నిజం శ్యామ, నీకు చెప్పాను కదా నా స్టడీస్ ఫారెన్లో కంప్లీట్ అయ్యాయని. నేను యుఎస్ నుండి ఇక్కడికి వచ్చిన నెక్స్ట్ డే మా ఇంట్లో వాళ్ళు బలవంతంగా నన్ను పెళ్లి చూపులకని తీసుకుని వెళ్లారు. నాకు ఇష్టం లేదని ఎంత చెబుతున్నా కూడా వాళ్ళు వినడం లేదు.
చివరికి ఎంగేజ్మెంట్ డేట్ కూడా ఫిక్స్ చేశారు. కానీ ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని నాకు అనిపించడం లేదు. అసలు వీటిపైన నాకు నమ్మకం కూడా లేదు. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు? ప్లీజ్ ఒక ఫ్రెండ్గా నాకు నా ప్రాబ్లంకి సొల్యూషన్ ఇవ్వవా అని కృష్ణ శ్యామ చేతిని పట్టుకుని అడుగుతాడు. శ్యామ మనసులో నా ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటో నాకే తెలియడం లేదు, నీ ప్రాబ్లంకి నేనెలా సొల్యూషన్ ఇవ్వగలను కృష్ణ అని మనసులో అనుకుంటూ, నీకు ఇష్టం లేదని మీ పేరెంట్స్కి గట్టిగా చెప్పు కృష్ణ, అప్పుడైనా అర్థం చేసుకుంటారు కదా అని అనగానే, లేదు శ్యామ, వాళ్ళు అస్సలు అర్థం చేసుకోరు. వాళ్ళకి కన్న కొడుకు సంతోషం కన్నా ప్రెస్టేజ్ ఎక్కువ. అందుకే వాళ్ళు ఈ పెళ్లి చేసుకుని తీరాలని కరాఖండిగా చెబుతున్నారు అని కృష్ణ అనగానే, ఇంకేం, మీ తల్లిదండ్రులు చూపించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని మీ పేరెంట్స్ యొక్క గౌరవం పోకుండా కాపాడు కృష్ణ అని అంటుంది. ఏంటి శ్యామ, నీకు పిచ్చి పట్టింది, ఎందుకిలా మాట్లాడుతున్నావు? నాకు ఆ అమ్మాయి అంటే అస్సలు ఇష్టం లేదు. నీ దగ్గర నుండి నాకు సొల్యూషన్ వస్తుందని నేను అనుకుంటే నువ్వు ఇలా మాట్లాడతావని నేను అస్సలు అనుకోలేదు అని కృష్ణ అనగానే, ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంటుంది కృష్ణ. ఇప్పుడు నీ దగ్గర రెండే దారులున్నాయి. ఒకటి మీ పేరెంట్స్ని ఎదిరించి నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోనని మీ పేరెంట్స్ని ఒప్పించడం, లేదా మీ పేరెంట్స్ చూపించినట్లుగా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం. ఇంకా వేరే దారైతే నాకు కనిపించడం లేదు అని సముద్రం వైపు చూస్తూ చెబుతుంది. కానీ ఎప్పుడైతే కృష్ణ ప్రేమ పెళ్లి మీద అసలు నమ్మకం లేదని చెప్పాడో ఆ క్షణమే తన మనసు విరిగిపోయిందేమో అని అనిపిస్తుంది. తన కళ్ళల్లో ఉన్న కన్నీళ్లు సముద్రం నీళ్ళల్లో కలిసిపోతుంటే భారంగా తన అడుగుని ముందుకు వేస్తూ కొంచెం నీళ్ళల్లోకి నడుస్తూ ఉంటుంది శ్యామ. శ్యామ చెప్పిన మాటలకి కృష్ణకి చిరాకు వస్తుంది. ఏంటి శ్యామ, నువ్వు కూడా ఇలాగే మాట్లాడుతున్నావు? నాకు చాలా చిరాకుగా ఉంది. నా మైండ్ ఏమీ పనిచేయడం లేదు. నేను మళ్ళీ తిరిగి యుఎస్ వెళ్ళిపోతాను అని అనగానే ముందుకు వెళ్తున్న శ్యామ అడుగు అక్కడే ఆగిపోతుంది. ఎందుకో కృష్ణ అక్కడి నుండి యుఎస్ వెళ్ళిపోతాను అని అనగానే తన మనసులో బాధ ఇంకా ఆగలేను అన్నట్టుగా తన కళ్ళల్లో నుండి కన్నీళ్లు వస్తుంటే తన కన్నీళ్ళకి స్వేచ్ఛనిస్తుంది. కానీ కృష్ణ వైపు తిరగదు. ఎందుకంటే శ్యామ తిరిగితే తన కళ్ళల్లో ఉన్న నీళ్లు చూసి కృష్ణ ఏమని అనుకుంటాడో తెలియక, అసలే తనకి ప్రేమ పెళ్ళి అంటే అసలు ఇష్టం లేదు. ఇప్పుడు కనుక తను కృష్ణ వైపు తిరిగిందంటే తన మనసులో ఉన్న మాటలు కృష్ణకి చెప్పాల్సి వస్తుంది. అప్పుడు తమిద్దరి మధ్య ఆ స్నేహం కూడా ఉండదేమో అని అనిపించగానే ఎప్పటికీ కూడా తన మనసులోని మాటలు కృష్ణకి చెప్పకూడదని డిసైడ్ అవుతుంది శ్యామ. కృష్ణ ముందుకు వెళ్ళి శ్యామ చేతిని పట్టుకుని ప్లీజ్ ఏదో ఒకటి చెయ్యవా అని అడుగుతాడు. వెంటనే శ్యామ తన చున్నీతో తన కన్నీళ్లను తుడుచుకుని కృష్ణ వైపు తిరిగి, నీ మనసుకి ఏది నచ్చితే అది చెయ్యి కృష్ణ, నన్ను అడిగితే నేను ఏం చెప్పగలను? నేను కూడా ఒక సాధారణ అమ్మాయిని. అలా ఒక అమ్మాయి పెళ్ళి ఆగిపోతే ఆ అమ్మాయి కలలన్నీ నాశనం అయినట్టే అవుతాయి. నా మాట విని ఇప్పటి నుండైనా ఆ అమ్మాయిని ఇష్టపడడం మొదలుపెట్టు అని శ్యామ అనగానే, నాన్సెన్స్, అసలు నాకు ఈ ప్రేమంటేనే చిరాకు, ఇంకందులోనూ ఆ అమ్మాయిని ఇష్టపడడం అది ఈ జన్మకి జరగదు అని అనగానే, ఇక వెళ్ళి మీ పేరెంట్స్తో చెప్పేసే, అంతకు మించి చేసేదేమీ లేదు, ఇంక నేను డ్యూటీకి వెళ్ళాలి అని చెప్పి శ్యామ అక్కడి నుండి వెనక్కి తిరిగి కారు వైపుకి నడుస్తుండగా, ప్రతిసారి డ్యూటీకి వెళ్ళాలి అని చెబుతున్నావు, అసలు నువ్వు ఏం చేస్తుంటావు శ్యామ, ఏ కంపెనీలో జాబ్ చేస్తున్నావు అని కోపంగా అంటాడు కృష్ణ. వెంటనే శ్యామ కృష్ణ వైపు తిరగగానే తన ఫోన్కి కాల్ వస్తుంది. శ్యామ ఫోన్ అటెండ్ చేసి అవతలి వాళ్ళు చెప్పింది వినగానే, నేను వెంటనే వస్తున్నాను, అన్నీ అరేంజ్ చేయండి అని చెబుతుండగా కృష్ణ కోపంగా వచ్చి శ్యామ చేతిలో ఉన్న ఫోన్ని తీసుకుని దానిని కట్ చేసి, ఏంటి శ్యామ, నేను అడుగుతుంటే నీకు ఫోన్ కాల్ ఎక్కువైందా, అంత బిజీగా ఎవరు ఫోన్ చేశారు అని కోపంగా అంటాడు. కృష్ణ, నేను అర్జెంటుగా వెళ్ళాలి, తర్వాత మాట్లాడుకుందాం అని అంటూ శ్యామ ముందుకు వెళ్తుంటే శ్యామాని వెళ్ళనివ్వకుండా తన చేతిని పట్టుకుని, నువ్వు నా ప్రశ్నకి సమాధానం ఇవ్వు, అసలిప్పుడు అంత అర్జెంటుగా ఎక్కడికి వెళ్తున్నావు, అసలు నువ్వు ఏం చేస్తావు అని అనగానే వెంటనే శ్యామ కృష్ణ చేతిని విడిపించుకుని, నేనొక డాక్టర్ని, అక్కడ ఒక వ్యక్తి పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది, నేను వెళ్ళి ఆపరేషన్ చేయాలి, చాలా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలా అని చెప్పి అక్కడి నుండి కోపంగా బీచ్ నుండి బయటకు వచ్చి ఆటో ఎక్కి హాస్పిటల్కి వెళ్ళిపోతుంది. వెళ్తున్న శ్యామ వైపు చూస్తూ శ్యామ డాక్టరా అని షాక్ అవుతాడు కృష్ణ. హాయ్ ఫ్రెండ్స్, నాకు హెల్త్ బాగోక టూ డేస్ నుండి ఎపిసోడ్ ఇవ్వలేదు, అందుకే ఈరోజు ఎపిసోడ్ పెద్దదిస్తున్నాను. తప్పకుండా ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి అలాగే స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నాను. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you very much.